కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ములపర్రు గ్రామంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ యొక్క గ్రామస్తుల కళ ఈ రోజున వాళ్ళు కోరుకున్న విధంగా కీర్తిశేషులు మనందరికీ ఆరాధ్య దైవం, పేదల పాలిటి పెనిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని కొంతమంది గ్రామ పెద్దలు, రాధారంగ మిత్రమండలి యువకులు ములపర్రు గ్రామంలో మరి పెట్టాలని తలంచారు. దానిలో భాగంగా ఈ రోజున మొట్టమొదటిగా ఈ రోజు విగ్రహావిష్కరణ చేపట్టారు. అందులో ముఖ్య అతిథిగా ఎవరైతే పేరు చెప్తే రోమాలు నిక్కబొడుచుకుంటాయో ఆ యొక్క పేరు చెప్పే వ్యక్తి అయిన వంగవీటి మోహన్ రంగా గారి వారసుడు, ఏకైక వారసుడు రాధాబాబు గారి చేతుల మీదుగా, అలాగే మనందరికి కూడా మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీ గౌరీని వల్లభనేని బాలశౌరి గారు, అలాగే ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారు, మరి ఎవరైతే తెలియని వాళ్ళు ఉండరో ఈ యొక్క ములపర్రు గ్రామంలో పేరు చెప్తేనే అందరికీ గుర్తొచ్చేది మొట్టమొదటి వ్యక్తి ములపర్రు గారిని పెడనంటేనే బూరగడ్డ వేదవ్యాస్ గారు. ఆ బూరగడ్డ వేదవ్యాస్ గారు మాజీ డిప్యూటీ స్పీకర్, అంచనాల కమిటీ చైర్మన్, మాజీ ముడా చైర్మన్గా చేశారు. మరి అలాంటి మరి బూరగడ్డ వేదవ్యాస్ గారు మరి కొంతమంది పెద్దలతో ఇక్కడ అంగరంగ వైభవంగా నేల ఈనిందా ఆకాశం బద్దలైందా అన్న రీతిలో ఈ యొక్క ములపర్రు గ్రామంలో ఈ యొక్క రంగా గారి విగ్రహావిష్కరణ చేయడం చాలా గొప్ప శుభ పరిణామం. చాలా ప్రజలందరూ కూడా వేలాదిగా తరలి వచ్చారు. తరలి వచ్చి ఈ యొక్క కమిటీ సభ్యులు ఈ విధంగా ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన గ్రామ పెద్దలందరికీ కూడా నేను శిరస వంచి వాళ్ళకి పాదాభివందనం చేస్తూ, మరి ఇలాంటి విగ్రహాలు నేను రంగా గారితో తిరిగిన వ్యక్తిని, ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారి అనుచరుడిగా చివరి రోజుల్లో ఆయన చైతన్యరథం అనే సినిమా తీశారు. ఆ సినిమాలో నేను నటించి రంగా గారిని నా బుల్లెట్ మీద ఎక్కించుకున్నాను కాబట్టి బుల్లెట్ ధర్మాన్ని నాకు అప్పటి నుంచే చిరస్థాయిగా పేరు పడిపోయాను. ఆ తర్వాత ఆయన ఆశయాల్ని పుణికి పుచ్చుకుని అన్ని చోట్ల తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నేను రాధారంగా మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుడిగా రిజిస్ట్రేషన్ చేసి మొన్న ఎన్నికలకు ముందు నేను కమిటీలేసి 42 నియోజకవర్గాల్లో రాధారంగా మిత్రం కమిటీలేసి ఎప్పుడైతే ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారిని మనం కోల్పోయామో ఈ రోజున అదే స్థాయి, అదే ఇమేజ్, అదే పవర్ ఉన్న నాయకుడు మనకంటూ వచ్చాడు పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్ గారికి మళ్ళీ మనం రంగా గారిని పవన్ కళ్యాణ్ గారి రూపంలో మనం చూసుకుంటున్నాము. అలాంటి పవన్ కళ్యాణ్ గారికి రాధా రంగా మిత్రమండలి నేను మద్దతు తెలియజేసి నాదెళ్ల మనోహర్ గారితో మచిలీపట్నంలో రంగా గారికి విగ్రహాన్ని దండయించి 50 లక్షల మంది లైక్ చేసేలా నేను చాలా కృషి చేశాను. అందరూ కూడా నన్ను చాలా అభినందించారు. అలాగే ఈ రోజున నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి మరి ఈ యొక్క ములపర్రు గ్రామ కమిటీ పెద్దలు కానీ, కమిటీ సభ్యులైన మరి మల్లి కానీ, మధు కానీ, తుని గారు కానీ, సునీల్ గారు కానీ, ఇంకా ఇంకా చాలామంది పెద్దల పేరు పేరున తెలియన చెప్పలేదు, నేను అపార్థం చేసుకోవద్దు. అలాగే మన ఉప సర్పంచి సత్యనారాయణ సాంబశివరావు, సారీ సాంబశివరావు గారు కానీ, మరి ప్రెసిడెంట్ గారు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమానికి పెద్దలందరూ కూడా వచ్చి హాజరయ్యారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. ఇలాగే మీరు అన్నదమ్ములాగా ఐక్యంగా ఉండి ఏదైతే రంగా గారు ఆశయాలు సాధించారో అన్ని కులాల్ని ఎప్పుడు కూడా మన కాపు కులమైనా పెట్టుకుంటే కుదరదు, అన్ని కులాలను కలుపుకుంటేనే మనకు రాజ్యాధికారం వస్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారికి బాసటగా ఉన్నాము. ఇంకా 10 సంవత్సరాలైనా అదే ఆశయాలతో ముందుకు సాగుతూ పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉంటాం. మరి నన్ను ఈ విధంగా ఇక్కడ ఈ గ్రామాన్ని పిలిచి నాకు ఇంత గౌరవమైన అపూర్వ మర్యాద ఇచ్చిన గ్రామ పెద్దలందరూ కూడా నేను శరత్వంచి పాదాపం చేస్తూ
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా. వర్ధిల్లాలి రాధారంగా మిత్రమండలి ఐక్యత, వర్ధిల్లాలి రాధారంగా మిత్రమండలి ఐక్యత, వర్ధిల్లాలి రాధారంగా మిత్రమండలి ఐక్యత.